దీంతో పాటుగా మీకున్న గ్యాసు సిలిండరు ఐదు వందల రూపాయలకి ఇస్తారు వరకు తొమ్మిది వందలు వెయ్యి ఉంది ఇప్పుడు మీరు వెయ్యి కొన్నా ఆ పేద పైసలు మళ్ళీ మీ ఖాతాలకు జమ చేస్తా ఉన్నాం రెండవది రెండు వందల కరెంటు బిల్లు రెండు వందలు ఎంటూ రూమ్ కరెంటు కలిసి కరెంటు బిల్లు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు సున్నా బిల్లు వస్తూ ఉంది ఆ రార్డు కాలు సరి చేస్తాం సార్ ఆర్డర్ది సెటర్ ఇస్తే ఎవరో నాకు కాల్ చెప్తే సరి చేసి పాటు చేస్తాం మూడవది కొంచెం ఆగొక ఆగు ఒక ఎక్కువ ఆగు చూడాలి కానీ ఆర్టీసిపాల్స్ ఫ్రీ అన్నాం అత్తగారి తల్లిగారి అది యాభై వేలు యూనిట్లు లక్షది రెండు లక్షలు రెండు లక్ష యాభై వేలు ఉన్నాయి దరఖాస్తు దరఖాలు దానిలో అందరు నాలుగు రోజులు పెట్టుకుంటే రాదు దానిలో కూడా గ్రామాలను చదువుకునే వాళ్ళు తెలుగు పెట్టుకుంటే రాదు అందులో ఉంది ఇళ్ళ అందరికంటే కలిసి అని కొంత కలిసి కొంత నా గ్రామానికి ఇరవై ముప్పై వస్తాయి దానిలో కూడా పేదవాళ్ళు చూసి ఇచ్చేటువంటి ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం మీ అందరికీ సభ్యంగా విజ్ఞప్తి చేస్తూ ఈరోజున సమయం లేదు చాలా మంది మాట్లాడేది కానీ ఆ సమయం అక్కడ సమయం కూడా ఇచ్చే కలుగు అంటే గుర్తు కూడా ఉంది వేరే విషయాలు మాట్లాడమే ఎలా ప్రభుత్వం చేసినటువంటి ఎటువంటి చాలావి అమలు చేస్తా ఉన్నాం ఆర్టీసీ బస్సులో పై లక్షలు గ్యాస్ ఐదు వందల రూపాయలకు రెండు వందల ఏడు కరెంటు కలిసి గరిపి ఇందిరమ్మ ఇల్లు ఇలా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల రూపాయలు కానీ ఇలా పది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది రైతుల మాఫీ రెండు లక్షల రూపాయలు కలిపి తక్కువ ఉందో కుటుంబం అందరికి కలిపి